ఏం పేరు మేడం మీ పేరు?
సుహాసిని గారు.
సుహాసిని గారా? ఇక్కడ నంద్యాల సిరిసంత జరుగుతుందని మీకు ఎలా తెలిసింది మేడం?
మాకు సోషల్ మీడియా ద్వారా తెలిసింది.
ఆ,
ఇంకా కొంతమంది ప్రత్యేకంగా వ్యక్తులు వచ్చి చెప్పారు.
ఓకే.
అంటే రైతులు మాట సందర్భాలలో తెలియజేశారు, ఇట్లా ఆ, కామధేను సిరి సంత అని జరుగుతుంది అని.
ఆ, ఉమ్,
ఆ, ఇవాళ చూడ్డానికని వచ్చాం, చాలా అద్భుతంగా ఉంది.
ఓకే. మీరేం చేస్తారు మేడం?
నేను హౌస్ వైఫ్ ను, సోషల్ సర్వీస్ లో యాక్టివ్ గా ఉంటాను.
ఉమ్,
ఆ, ఇక్కడికి రావటం చూద్దామని వచ్చాము, కానీ చాలా అద్భుతంగా ఉందండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పూర్వ వైభవం వచ్చింది. పూర్వకాలంలో పెద్దలు సంత అని ఆ, వారపు సంత, నెల సంత అని ఇంటికి కిరాణా సరుకులు గాని కూరగాయలు గాని తెచ్చేవాళ్ళు.
ఆ, అవును
ఇట్లా మనకు అప్పట్లో ఆన్లైన్లు ఇవేవి లేవు.
అవును.
ఆ ఆ విధానం మళ్ళీ వచ్చిందని కనిపిస్తుంది. పూర్వ వాతావరణం అంటే చిన్న పూర్వ వైభవం మళ్ళీ వచ్చింది.
ఆ, ఉమ్,
ఈ ఈ వాతావరణంలో రైతులు వాళ్ళు పండించిన పంటను తామే స్వయంగా అమ్ముకునే పద్ధతి విధానం చాలా బాగా నచ్చింది.
ఓకే.
ఎందుకంటే మనము రైతు ఎంతో కష్టపడుతుంటాడు, కానీ తను ఆదాయాన్ని ఎప్పుడు ఆశించడు, ఫలితాన్ని ఎప్పుడు ఆశించడు. కష్టే కష్టాన్ని మాత్రమే నమ్ముకునేవాడు రైతు. అలాంటి రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి ఈ రోజు వచ్చాము.
ఉమ్,
చాలా బాగుంది. రైతును ఎంకరేజ్ చేస్తాము. మాకు తెలిసిన వారికి కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తాము, తప్పనిసరిగా తెలియజేస్తాము, రైతును ప్రోత్సహిస్తాము.
ఉమ్, okay.
ఇలాంటివి కూడా ఇంకా స్టాల్స్ ఇప్పుడు మీరు నెలకు ఒకసారి అన్నారు, నెలకు కాకుండా పదిహేను రోజులకు ఒకసారి కానీ వారాంతరపు సంతలని పెట్టినా కూడా చాలా బాగా జరుగుతుంది.
Um,
మా ఇక్కడ నంద్యాల పరి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే చాలా బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
Thank you madam, thank you. తర్వాత రైతులు ఆ, ఇంటి అవసరాలకు సంబంధించి రకరకాల ఉత్పత్తులు తీసుకొచ్చారు కదా. నార్మల్ గా ఒక వినియోగదారుడు, నంద్యాలలో నివసించే ఒక వ్యక్తి ఈ సంతకు వచ్చి నెలసరి సామాన్లు మొత్తం తీసుకెళ్ళొచ్చా?
తీసుకెళ్ళొచ్చండి, అన్ని ఉన్నాయి.
అన్ని ఉంటాయి.
ఎక్కువ గో ఆధారిత ప్రొడక్ట్స్ బాగున్నాయి.
ఓకే.
అంటే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవి.
ఉమ్,
ముఖ్యంగా చిన్న మనము గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ఎక్కువ మనము కెమికల్స్ వాడుతున్నాం.
అవును.
కెమికల్స్ కు వాడి మన అనా- మనం మన ఆరోగ్యాన్ని మనమే చేతులారా పాడు చేసుకుంటున్నాం.
ఉమ్,
సో అలాంటి సంద- అలాంటి స- సమయంలో ఇది ఒక మంచి మనకు ఒక అవకాశమే అనుకోవాలి.
ఓకే.
అంటే మన ఆరోగ్యాన్ని మన మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, మనం కాపాడుకోవచ్చు.
ఉమ్,
ఆ ఇలాంటివి ఇలాంటివి సపోర్ట్ చేయడం ద్వారా, ఎంకరేజ్ చేయడం ద్వారా రైతు బాగుంటాడు. రైతు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే దేశం బాగుంటుంది. ఇది దేశ అభివృద్ధి కూడా మన స్వదేశీలో, మన స్వదేశంలో మన సొంతంగా పండించుకునే పంటని మనమే సొంతంగా అనుభవించే స్వేచ్ఛ వాతావరణం.
Thank you.
సంతోషం.
నుంచి వచ్చారు?
నమస్తే, అనంతపూర్ నుంచి అన్న.
అనంతపురం నుంచా?
అనంతపూర్ నుంచి, అవును.
ఏ ఇక్కడ సేంద్రియ సిరిసంత జరుగుతుందని నీకు ఎలా తెలిసింది?
అవును, మాకు త్రూ యూట్యూబ్ యూట్యూబ్ నుంచి చేసాము, యూట్యూబ్ నుంచి చేసాము.
యూట్యూబ్ యూట్యూబ్ నుంచి చూసారు. ఓకే, మీరు ఇప్పుడు
అండ్ మా దగ్గరలో ఉన్న రైతుల నుంచి తెలుసుకొని వచ్చామన్న.
ఓకే, మీ సరౌండింగ్ ఫార్మర్స్.
అవును, సరౌండింగ్ ఫార్మర్స్ తెలుసుకొని వచ్చాము.
ఓకే ఓకే ఎంతసేపు అయింది వచ్చి సంతకి?
ఓకే అన్న, మేము ఒక దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది అన్న.
One and half hour.
One and half hour మొత్తం ప్రతి ఒక్కటే చేశాను.
మొత్తం అన్ని స్టాల్స్ తిరిగావా? ఆ, ఏంది ఏంటి ఎలా ఉన్నది?
ఒక ఆ, చాలా బాగుంది అన్న ఇది.
ఓకే
చాలా బాగుంది. చాలా మొత్తం అన్ని అన్ని న్యాచురల్ ఫుడ్సే.
ఓకే
అవునవును, అన్ని రైతులు ఇది న్యాచురల్ గా పండించిన ఫుడ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి.
ఆ, మంచి ఓకే, ఇప్పుడు మనకి మన ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు కనపడుతున్నాయి.
చాలా మంచి యూస్ఫుల్ అన్న, యూస్ఫుల్ యూస్ఫుల్ అన్ని వస్తువులు ఉన్నాయి.
ఫుడ్ గ్రేడ్ అంటే
ఫుడ్ గ్రేడ్స్ ఫుడ్ గ్రేడ్స్ మొత్తం బియ్యం కానీ different types of rice items.
ఆ, తర్వాత కారము, పసుపు, ఏ to Z.
అవును, మొత్తం ఉన్నాయి అన్న. ఆ, అన్ని మొత్తం అన్ని A to Z అన్ని చూసాము, అన్ని విజిట్ చేసాము, ప్రతి ఒక్కటి కూడా టేస్ట్ చేసాము.
మీకు తెలియని విషయాలు ఏమైనా అడిగితే రైతులు చెబుతున్నారా?
ఆ చెప్తున్నా, ప్రతి ఒక్కటి నీకు ఎక్స్ప్లెయిన్ చేశారన్న.
ఆ,
ఆ, ఒక ఇది ఎద్దుగానే నూనె అని చెప్పేసి దాంట్లో కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు.
ఆ, ఓకే.
ఓకే,
ఆ, ఓ ఈ ఇలాంటి సంతలు ప్రతి నెల జరిగితే విజయవంతంగా రైతులకి, వినియోగదారులకి మంచి అవగాహన వచ్చిందంటారా?
తప్పకుండా అన్న, తప్పకుండా చాలా ఉపయోగం వచ్చింది, చాలా మంచిది అన్న.
ఆ, తర్వాత ఈ సంతలో ప్రైజెస్ కొంచెం ఎక్కువ అని అంటున్నారు. What is what అది
రైస్ అంటే నేను నా అభిప్రాయం ఏంటంటే రైతు క- కష్టపడి పండించిన దానికి పెట్- విలువ పెట్టినా పర్లేదు, కాస్ట్ మంచి న్యాచురల్ గా హెల్తీ ఫుడ్ తీసుకోవచ్చు, కాస్ట్ పెట్టినా పర్లేదు అని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం.
విలువ? ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఓకే ఓకే. అయితే ఇక్కడ ఈ ప్రైస్ ఎందుకు వస్తుంది అని అంటే కొంచెం ఈ సేంద్రియంలో దిగుబడి తక్కువ వస్తుంది, రసాయనంలో వచ్చేంత దిగుబడి రాదు.
ఓకే, దిగుబడి ఓకే రాదు.
కాబట్టి ఆ ఫార్మర్ కూడా ఫ్యామిలీ మేనేజ్మెంట్ ఖర్చులు అన్నీ ఉంటాయి కాబట్టి తక్కువ దిగుబడి వచ్చిన దాన్ని మరి బతకాలి కాబట్టి అతనికి గిట్టుబాటు అయ్యే ధరని నిర్ణయించుకుని అమ్ముతున్నాడు.
అవును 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 ఓకే ఓకే,
అది సబబేనంటారా?
అంతే కదన్నా, అంతే కదా మరి, కరెక్టే
ఆ, ఆ, అతను కుటుంబ పరిస్థితులు కూడా అర్థం చేసుకుని పిల్లల చదువులు, పిల్లల హెల్త్ అన్నీ ఉంటాయి కదా.
చేసుకుని. అవునవునవును, ఇప్పుడు మాకు అనంతపూర్లో ఇట్లాంటివి కావాలంటే దొరుకుతాయి, కానీ అదే పని ఇక్కడికి వస్తే మంచి చాలా న్యాచురల్ గా ఉంటుంది.
ఆ, ఆ,
పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ లో అంతా దొరుకుతాయి అన్న, కానీ ఇక్కడికి వస్తే న్యాచురల్ గా దొరుకుతుంది అని చెప్పేసి వచ్చాము అంత దూరం నుంచి, అనంతపురం నుంచి అనంతపురం నుంచి వచ్చాము.
ఆ, అది అనంతపురం నుంచి. ఓకే ఓకే మీరు ఈ సంతలో కొన్ని పర్చేసెస్ చేశారు కదా, పోయి వాటిని స్టడీ చేసి వాడి నెక్స్ట్ మళ్ళా ఈ సంతలో ఇప్పుడు పెట్టిన ఫార్మర్స్ పెడతారు కాబట్టి.
Thank you. చేసాము. ఓకే ఓకే, యా, ప్రతి ఒక్క షాప్ the కూడా విజిటింగ్ కార్డ్ ఇప్పించుకున్నాము.
ఆ,
ఒకవేళ మాకు ఇంటికి పోయిన తర్వాత కొన్ని కొన్ని ఫుడ్స్ టేస్ట్ చేసిన తర్వాత మంచిగా అనిపిస్తే మరి రీ ఆర్డర్ చేసుకుందాం అని చెప్పేసి.
ఉమ్, ఓకే ఓకే హెల్తీ ఫుడ్స్ మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాం.
అవునవును అవునవును, ఆర్డర్ చేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాము.
ఈ సంతను చూసిన తర్వాత నెక్స్ట్ మళ్ళా సంత పెట్టేదాన్ని అనౌన్స్ చేస్తాం.
ఓకే ఓకే,
కొంచెం మీ చుట్టుపక్కల ప్ర- ప్రజలకు కూడా అవేర్నెస్ తీసుకురావాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అన్న, తప్పకుండా.
ఆ?
ఇప్పుడు మేము ఇంతవరకు కార్లో ఆరు మంది వచ్చాం.
ధన్యవాదాలు.
నెక్స్ట్ టైం ఇట్లాంటివి జరిగితే పన్నెండు మంది అయినా వస్తాం.
ఓకే ఓకే ధన్యవాదాలు.
ఓకే ఓకే, అట్లా. Thank you.